Icon star Allu Arjun Pushpa movie blockbuster కావటంతో pan India స్టార్గా ఇమేజ్ని సొంతం చేసుకున్నాడు. అతనితో ప్రాజెక్ట్స్ చేయటానికి ప్రఖ్యాత బాలీవుడ్ నిర్మాణ సంస్థలు ప్రయత్నాలు కొనసాగిస్తున్నాయి. పుష్ప the rise అంటూ తొలి భాగాన్ని పాన్ ఇండియా రేంజ్లో హిట్ చేసిన దర్శకుడు సుకుమార్ పుష్ప the rule అంటూ రెండో భాగాన్ని తెరకెక్కించే సన్నాహాల్లో ఉన్నాడు. ఈ చిత్రం పూర్తి కాగానే తన నెక్స్ట్ ప్రాజెక్టుపై ఫోకస్ని పెట్టబోతున్నాడు బన్నీ. ఇటీవల నార్త్ ఇండియన్ మార్కెట్పై సౌత్ మూవీస్ ఆధిపత్యం కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో బాలీవుడ్ మేకర్స్ తమ ప్రాజెక్టుల్లో సౌత్ ఇండియన్ స్టార్స్ ని భాగస్వాములుగా చేస్తున్నారు. అలా బన్నీకి కూడా బాలీవుడ్ నుంచి ఓ బంపర్ ఆఫర్ వచ్చిందనే టాక్ వినిపిస్తోంది. గోల్మాల్ ఫ్రాంచైజీతో అద్భుతమైన కామెడీ యాక్షన్ మూవీస్ అందించిన దర్శకుడు రోహిత్ శెట్టి చెన్నై ఎక్స్ప్రెస్ చిత్రంతో మరో బ్లాక్ బస్టర్ హిట్ ని కొట్టాడు. ఎన్టీఆర్ టెంపర్ చిత్రాన్ని హిందీలో సింబాగా రణవీర్తో రీమేక్ చేసి సూపర్ హిట్ చేశాడు రోహిత్ శెట్టి. రణ్వీర్, అక్షయ్, అజయ్ దేవగన్లతో సూర్యవంశీని బంపర్ హిట్ చేశాడు. ప్రస్తుతం సర్కార్ అనే కమర్షియల్ ఎంటర్టైనర్ ని రూపొందిస్తున్న రోహిత్ శెట్టి బన్నీతో ప్రాజెక్టు కోసం ప్రయత్నిస్తున్నాడట. రణ్వీర్ సింగ్, అల్లు అర్జున్, కార్తీ కాంబినేషన్లో భారీ మల్టీ స్టారర్ కోసం సన్నాహాలు జరుగుతున్నాయనే టాక్ వినిపిస్తోంది. బాలీవుడ్, టాలీవుడ్, కోలీవుడ్ స్టార్ హీరోల అరుదైన కలయికగా ఈ మూవీ తెరకెక్కనుందని తెలుస్తోంది.